ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము, మన దేవుడు వ్యవసాయకుడు, మన తండ్రి వ్యవసాయకుడు. మనము వాక్య భాగం చూసినట్లయితే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటో వచనం నుండి పన్నెండు పదకొండు వచనాల వరకు మనము చూద్దాం. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. ఇక్కడ నేను నిజమైన ద్రాక్షవల్లిని అంటున్నాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు ప్రభు వారు నేను నిజమైన ద్రాక్ష వల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు అని చెప్తున్నాడు. ఇక్కడ నేను ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును అని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు దేవుడు మనతో. దేవునిలో ఫలింపనటువంటి ప్రతి తీగను కూడా తీసి పారవేస్తానని మనతో డైరెక్ట్గా చెప్తున్నాడు ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఫలించు ప్రతి తీగ మరీ ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసి పారవేయును అంటున్నాడు. ఫలించేటువంటి తీగ మరి ఎక్కువగా మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలో ఉన్నటువంటి పనికి రానటువంటి తీగలను తీసి పారవేస్తానని చెప్తున్నాడు దేవుడు. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తులో మనము ఫలించేటి వారంగా ఉండాలి, ఫలించేటువంటి వారంగా ఉండాలి, ఫలములను సంపాదించేటువంటి వారంగా ఉండాలి. ఆత్మల రక్షణ కొరకై మనం ఈ లోకంలో జీవించాలని దేవుడు డైరెక్ట్గా మనతో మాట్లాడుతున్నాడు. ఫలించని ప్రతి తీగను తీసి పారవేస్తానంటున్నాడు దేవుడు. కనుక క్రైస్తవులంగా క్రీస్తును కలిగినటువంటి మనము ఇక ఫలించటి తీగగా మనము ఉండాలి. మొదటిగా మనం చూసినట్లయితే ఫలించాలి. అదేవిధంగా మనం నాలుగో వచనం చూసినట్లయితే, నా యందు నిలిచి ఉండుడి, మీ అందు నేనును నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగూ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటే గాని మీరు ఫలింపరు అని వాక్యము వివరిస్తుంది. నా యందు మీరు నిలిచి ఉండుడి అని వాక్యం చెప్తుంది. అదేవిధంగా నీ మీ మీ అందు నేనును నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లితో ఏ విధంగా నిలిచి ఉంటేనే తనంతట తాను ఎలాగూ ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటేనే మీరు ఫలింపుతారు అని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని యందు మనము నిలిచి ఉండాలి, ఫలించాలి, అదేవిధంగా నిలిచి ఉండాలి ప్రభులో. మనము మనం దేవునితో అంటుకట్టబడినటువంటి వారమై తీగ ద్రాక్షవల్లితో ఏ ఏ విధంగా అయితే ఫలింపదో తీగ ద్రాక్షవల్లితో నిలిచి ఉంటేనే కానీ అది ఫలించదు అని వాక్యము వివరిస్తుంది.
ఒక చెట్టు యొక్క తీగ తనతో అంటుకట్టబడి ఉంటేనే ఫలిస్తుంది. అదేవిధంగా మనము ప్రభు యేసులో నిత్యము నిలిచి ఉంటేనే మాత్రమే ఫలిస్తాము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనము ఫలించాలి, అదేవిధంగా దేవునిలో మనము నిలిచి ఉండాలి. మనము నిలిచి ఉంటేనే ఫలిస్తాము అని వాక్యము వివరిస్తుంది. దేవునిలో మనం ఎప్పుడైతే నిలిచి ఉంటామో అప్పుడు మాత్రమే మనము ఫలిస్తామని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మనము ఐదో వచనం చూసినట్లయితే, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును అని వాక్యం ద్వారా వివరిస్తుంది. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు అని ఇక్కడ వాక్యము వివరిస్తుంది. ఎవడు నా యందు నిలిచి ఉంటాడో వాడు బహుగా ఫలిస్తాడని వాక్యము మనకి వివరిస్తుంది. తీగ అయినటువంటి ద్రాక్షవల్లి అయినటువంటి దేవునితో మనం ఎప్పుడైతే మనము దేవునిలో నిలిచి ఉంటామో అప్పుడు మాత్రమే మనము బహుగా ఫలిస్తాము. దేవునితో మనము నిలిచి ఉండాలి. దేవునితో ఎప్పుడైతే మనము అంటు కట్టబడి ఉంటామో అప్పుడు మాత్రమే ఫలిస్తాము. దేవునితో మనము మనతో దేవుడు ఎప్పుడైతే అంటు కట్టబడి ఉంటామో అప్పుడు మాత్రమే మనము బహుగా ఫలిస్తామని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఫలించాలి, దేవునిలో నిలిచి ఉండాలి, అదేవిధంగా బహుగా ఫలించేటువంటి వారంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనం ఏడో వచనం చూసినట్లయితే, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నాయందు మీరు మీ అందు నా మాటలు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అది అడుగుడి, నేను మీకు ఇస్తాను, మీకు అనుగ్రహిస్తానని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునితో మనము దేవుని మాటలు మన యందు ఎప్పుడైతే నిలిచి ఉంటావో అప్పుడు మనకిష్టమైనది ఏదైనా సరే దేవుడు మీరు అడుగుడి, మీకు నేను అనుగ్రహిస్తానని వాక్యం ద్వారా దేవుడు మాత్రం మాట్లాడుతున్నాడు. మొదటిగా మనము ఫలించాలి, అదేవిధంగా దేవునిలో నిలిచి ఉండాలి, బహుగా ఫలించాలి. ఆ తర్వాత మనకిష్టమైనది దేవునిలో మనం నిలిచి ఉంటే, మనలో దేవుని యొక్క వాక్యం నిలిచి ఉంటే మనకి ఏది ఇష్టమో అది దేవుడు మనకి అనుగ్రహిస్తానని వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఎనిమిదవ వచనం చూసినట్లయితే, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులవుదురు అని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం ఎప్పుడైతే బహుగా ఫలిస్తామో అప్పుడు దేవుడు మన ద్వారా మహిమపరచబడతాడని, అదేవిధంగా దేవునికి మనము శిష్యులమవుతామని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనము వాక్య భాగంలో గమనించినట్లయితే మనము ఫలించాలి, తర్వాత నిలిచి ఉండాలి, బహుగా ఫలించాలి. మనకి ఏది ఇష్టమో దేవుని యందు మనము, మన యందు దేవుని వాక్యం నిలిచి ఉంటే మనకేది ఇష్టమో అది దేవుడు అనుగ్రహిస్తానంటున్నాడు. ఎప్పుడైతే మనము బహుగా ఫలిస్తామో అప్పుడు దేవుడు మన ద్వారా మహిమపరచబడతాడు. అదేవిధంగా దేవునికి మనము శిష్యులముగా ఉంటాము అని దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేనును మిమ్మల్ని అలాగు ప్రేమించితిని, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి అని వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు దేవుడు. తండ్రి కుమారుణ్ణి ఏ విధంగా అయితే ప్రేమించాడో నేను కూడా మిమ్మల్ని అలాగు ప్రేమిస్తాను, కనుక నా ప్రేమ యందు మీరు నిలిచి ఉండుడి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క ప్రేమలో మనము నిత్యము కూడా నిలిచి ఉండేటువంటి వారంగా ఉండాలి. ఫలించాలి, నిలిచి ఉండాలి, బహుగా ఫలించాలి. మనకిష్టమైనది దేవుని యందు మనము, మన యందు దేవుని మాటలు నిలిచి ఉంటే మనం ఏది అడిగితే అది దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అదేవిధంగా మనము ఎప్పుడైతే ఫలిస్తామో, బహుగా ఫలిస్తామో అప్పుడు మన ద్వారా దేవుడు మహిమపరచబడతాడు, మనము దేవుని శిష్యులమవుతాము. అదేవిధంగా తండ్రి ఏ విధంగా దేవుణ్ణి ప్రేమించాడో దేవుడు కూడా మనల్ని ఆ విధంగా ప్రేమిస్తూ నా ప్రేమలో మీరు నిలిచి ఉందురు అంటున్నాడు దేవుడు. దేవుని యొక్క ప్రేమలో మనము నిలిచి ఉండేటువంటి వారంగా ఉండాలి. నేను నా తండ్రి ఆజ్ఞను గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడల నా ప్రేమ యందు నిలిచి ఉందురు అని వాక్యం ద్వారా మనకి వివరిస్తుంది వాక్యము, దేవుడైనటువంటి వాక్యము. తండ్రి యొక్క ఆజ్ఞలు నేను ఏ విధంగా అయితే గైకొని ఆయన ప్రేమలో నేను నిలిచి ఉన్నానో మీరును నా ఆజ్ఞను గని గైకొని నా ప్రేమలో నిలిచి ఉందురు అంటున్నాడు. దేవుడు తండ్రి అయినటువంటి దేవుడి యొక్క ఆజ్ఞలను ఏ విధంగా అయితే పాటించాడో మనం కూడా దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను పాటిస్తూ దేవుని ప్రేమలో మనము నిలిచి ఉండేటువంటి వారంగా ఉంటాము. మనం ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తామో అప్పుడు దేవుని యొక్క ప్రేమలో మనము నిలిచి ఉందాము. మీ అందు నా సంతోషము ఉండవలనని, మీ సంతోషము పరిపూర్ణము కావలననియు ఈ సంగలు సంగతిలో మీతో చెప్పుచున్నాను అంటున్నాడు. ఇక్కడ దేవుడు మీ సంతోషము, మీ అందు నా సంతోషము ఉండవలనని, మీ సంతోషము పరిపూర్ణము కావాలనని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ మీ సంతోషము పరిపూర్ణము కావాలనని ఈ సంగతిలో మీతో చెప్పుచున్నాను. మీ అందు సంతోషము, మనలో సంతోషం ఉండాలని, అదేవిధంగా మన సంతోషము పరిపూర్ణము కావాలని దేవుడు ఈ సంగతులు మనతో చెప్పుచున్నానని వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకడు ప్రేమించుకొనుటయే నా ఆజ్ఞ అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఆజ్ఞ ఏంటి అంటే మనము ఒకరినొకరము ప్రేమించుకొని బద్దులమై ఉంటున్నాము. మిమ్మల్ని నేను ప్రేమించు, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుటయే నా ఆజ్ఞ అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ద్రాక్షవల్లి అయి ఉన్నారు. మన దేవుడైనటువంటి యెహోవా వ్యవసాయకుడై ఉంటున్నాడు. తీగలో మనము అంటు కట్టబడి ఉండవలసిన వారమై ఉంటున్నాము. ద్రాక్షవల్లితో మనము అంటు కట్టబడి ఉండాలి. అంటు కట్టబడి ఉండి మనము ఫలించాలి. అదేవిధంగా దేవునిలో మనము నిలిచి ఉండాలి, బహుగా ఫలించాలి. అదేవిధంగా నా దేవుని యందు మనము దే మన యందు దేవుని మాటలు నిలిచి ఉంటే మనకి ఏది ఇష్టమనేదో అది మనకు దేవుడు అనుగ్రహిస్తానని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాకుండా ఎప్పుడైతే మనము బహుగా ఫలిస్తామో అప్పుడు దేవుడు మన ద్వారా మహిమపరచబడతాడు, మనము దేవునికి శిష్యులమవుతామని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా మరి ఒకటి ఏంటంటే, నా ప్రేమ యందు మీరు నిలిచి ఉండుడి అని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నా ఆజ్ఞలు, నేను తండ్రి ఆజ్ఞలు ఏ విధంగా అయితే గైకొన్నానో మీరు నా ఆజ్ఞలు గైకొని నా ప్రేమయందు, దేవుని ప్రేమయందు మన మనల్ని నిలిచి ఉండుడి అని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మన సంతోషము పరిపూర్ణము కావాలనని ఈ సంగతులు నేను మీతో చెప్పుచున్నాను అంటున్నాడు. మన సంతోషము పరిపూర్ణము చేయుట కొరకు దేవుడి సంగతులు చెప్పుచున్నాడు అంటున్నాడు. నేను మిమ్మల్ని ఏ విధంగా అయితే ప్రేమించానో మీరు కూడా ఒకరినొకరు ప్రేమించుటయే నా ఆజ్ఞ అని దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనము ఫలించాలి, నిలిచి ఉండాలి, బహుగా ఫలించాలి. మనకేది ఇష్టమో అది అడిగితే దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. బహుగా మనము ఫలించడం ద్వారా దేవుడు మహిమపరుస్తాడు. మనము దేవుని శిష్యులముగా ఉంటాము, దేవుని ప్రేమలో మనము నిలిచి ఉంటాము. అదేవిధంగా మన సంతోషము పరిపూర్ణము అవుతుంది. మనము ఒకరినొకరము ప్రేమించుటే దేవుని ఆజ్ఞ ఉంటుంది. ద్రాక్షవల్లిలో అంటు కట్టబడి దేవుని ఆజ్ఞను పాటిస్తూ ఈ విధంగా మనందరం ఉండునట్లుగా దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.